విశ్వాసులను సాతాను ఎప్పుడూ కుయుక్తులతో, కుతంత్రాలతో శోధిస్తూనే ఉంటాడు. మనం దేవుని వైపు నడవకుండా వాడి మాయమాటలతో మనల్ని మభ్యపెట్టి తన వైపు తిప్పుకోవాలని చూస్తుంటాడు. ఈ ప్రయత్నంలో భాగంగానే ఐగుప్తు నుండి ఇజ్రాయేలీలు కనానుకు వెళ్లకుండా ఫరో రూపంలో అడ్డుపడ్డాడు. ఆ సమయంలో ఫరో ఇజ్రాయేలీల నాయకుడైన మోసేకు దేవుని మార్గానికి విరుద్ధమైన నాలుగు రాజీ మార్గాలను సూచించాడు. ఈ రాజీ మార్గాలు నేటి సమాజంలో దేవుని మార్గాన నడిచే మనకు కూడా సాతాను ఎలా అడ్డుపడతాడనే విషయాలను తెలియజేస్తాయి. ఈ నాలుగు రాజీ మార్గాలు, వాటి ద్వారా సాతాను చేసే కుతంత్రాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, ఐగుప్తులోనే బలివ్వండి. నిర్గమకాండం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఫరో ఇజ్రాయేలీలు ఐగుప్తులోనే బలివ్వాలని సూచించాడు. ఇది దేవుని మార్గానికి పూర్తిగా విరుద్ధం. మనం కూడా ఆత్మీయ జీవితాన్ని ఇంట్లోనే పెంపొందించుకోవచ్చని, చర్చికి వెళ్లాల్సిన అవసరం లేదని అనుకుంటాం. ఇది సంఘ సహవాసానికి మనల్ని దూరం చేస్తుంది. సంఘం అనేది దేవుని ప్రణాళికలో ఒక భాగం. కాబట్టి సాతాను మనల్ని అపోస్తుల కార్యములు రెండు నలభై రెండులో చెప్పినట్లుగా అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థనల యందు నిలకడగా ఉండకుండా ఆటంకాలు సృష్టిస్తున్నాడు. రెండు, ఎక్కువ దూరం వెళ్ళొద్దు. నిర్గమకాండం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఫరో ఇజ్రాయేలీలు ఎక్కువ దూరం వెళ్ళొద్దని సలహా ఇస్తాడు. ఈ సలహా మనల్ని దేవుని లోతైన అనుభవానికి దూరం చేస్తుంది. మార్కు నాలుగు పద్దెనిమిదిలో చెప్పినట్లుగా సాతాను మనల్ని లోకంలోని సంపదలతో, వ్యామోహాలతో, పాపపు అలవాట్లతో కట్టివేసి లోతైన విశ్వాసంలోకి ప్రవేశించకుండా అడ్డుకుంటాడు. దేవుని కోసం ఎక్కువ త్యాగం చేయకుండా ఈ లోకంతో రాజీపడి జీవించటానికి సాతాను మనల్ని ప్రేరేపిస్తుంటాడు. మూడు, పిల్లలను వదిలి పురుషులు వెళ్ళండి. నిర్గమకాండం పదో అధ్యాయం పదకొండవ వచనంలో ఫరో పిల్లల్ని వదిలి పురుషులను మాత్రమే కనానుకు వెళ్ళమని సూచిస్తాడు. ఇది దేవుని వాక్యానికి విరుద్ధం. దేవుడు మనల్ని కుటుంబంతో సహా ఆయన్ని సేవించమని పిలుస్తాడు. కాబట్టి సాతాను మనల్ని, మన పిల్లల్ని వేరు చేయడానికి ప్రయత్నిస్తాడు. మన పిల్లలకు దేవుని వాక్యాన్ని నేర్పకుండా లౌకిక విద్యాభ్యాసానికి, ఇతర లౌకిక విషయాలకు ప్రాధాన్యత ఇచ్చేలా మనల్ని ప్రేరేపిస్తుంటాడు.
ఈ రకంగా మన పిల్లలు దేవుని మార్గానికి దూరమయ్యేలా సాతాను కుట్రలు చేస్తుంటాడు. నాలుగు, మీ మందలు ఇక్కడే ఉంచండి. నిర్గమకాండం పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఫరో ఇజ్రాయేలీయుల మందలను, పశువులను ఐగుప్తులోనే వదిలివేయమని సూచించాడు. వారు మందలను వదిలి వెళ్ళరనుకుంటాడు. ఈ రోజుల్లో సాతాను మనల్ని మన ఆస్తిపాస్తులు, సంపదలు, లోకాశలతో బంధించి దేవుని సేవ చేయకుండా అడ్డుకుంటాడు. మత్తయి ఆరు ఇరవై నాలుగులో యేసు ప్రభు చెప్పినట్లుగా మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండలేరు. కాబట్టి మన ఆత్మీయ జీవితం అక్కడే ఆగిపోతుంది. సాతాను మనల్ని ప్రలోభపెట్టి మన ఆస్తిపాస్తులను, మన ఉద్యోగాలను, మన వ్యాపారాలను దేవుని కంటే ఎక్కువ ప్రేమించేలా చేస్తాడు. ఈ నాలుగు రాజీ మార్గాలు సాతాను కుయుక్తులను మనం తెలుసుకోవటానికి సహాయపడతాయి. మనం సాతాను ఉచ్చులో పడకుండా పరిశుద్ధాత్మ సహాయంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాజీ ధోరణులను విడిచిపెట్టి పూర్తిగా దేవుని మార్గంలో నడిస్తేనే మనం దేవునికి చేరువవుతాం. అప్పుడు మాత్రమే సాతాను కుతంత్రాల నుండి తప్పించుకోగలం.